We'll <laughs> జయంతిని పురస్కరించుకొని ఈ అనంతపురం జిల్లా అంతా కూడా సేఫ్ ఆర్టీ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఈ నిర్వహణలో భాగంగా గుట్టి పట్టణంలో ఉన్నటువంటి ఆర్టీసీ యొక్క లబ్ధిదారులు అయితేనేవి ఆర్టీసీ అధికారులు ఈ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని దీనికి మేము నిరసన తెలియజేస్తున్నాం కార్తీ జయంతిని పురస్కరించుకుని నిరసన కార్యక్రమం ఆర్టీసీ ఎఫ్సిఆర్ని వెంటనే విలువలు చేయాలని చెప్పి దానికి రావాల్సిన డబ్బులు కూడా ఎంతనే కేటాయించాలని ఎందుకంటే ఇప్పటికే చాలామంది విద్యార్థులంతా కూడా నష్టపోయారు ఇవన్నీ కూడా ప్రభుత్వం అంటే ఇది రాజకీయ రంగు కుటుమే ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలా ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రభుత్వానికి విన్నవించారు దీన్ని వెంటనే దానికి సంబంధించ గౌరవ ముఖ్యమంత్రి మరి కూటమి ప్రభుత్వం సంబంధించిన పత్రిక మరి వాళ్ళందరూ స్పందించాలి ఎందుకంటే ఎమ్మెల్యేలతో అయిపోయింది వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ యొక్క వర్షం చెప్పేస్తారు అసెంబ్లీలో చెప్తారు పబ్లిక్లో ప్రజలకు చెప్తారు నిన్ననే ఇరవై వేల మందితో మరి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు ఇది పెద్దనే ఎంతనే రాజకీయ రంగం పొలుపుకోకముందే ఇతర పార్టీలు ఈ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి ముందుకు వస్తున్నారు వాళ్ళని కాకముందే ప్రభుత్వం స్పందించి చేయాలనేది యొక్క సేవ అనే తిరుపట్టణంలో గాంధీ చౌక్ నందు గాంధీ గారి గాంధీ గారి విగ్రహం దగ్గర జయంత్ ఆయన జయంతి సందర్భంగా సేవ అతిథి అంటే నిరసన కార్యక్రమం గాంధీ జయంతి రోజు నిరసన కార్యక్రమం తెలియజేయాలా అనే ఉద్దేశంతో మల్ల ప్రాచులు ధరించి నిరసన కార్యక్రమానికి పూర్తి ఎత్తున అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను గత అరవై సంవత్సరాల నుండి ఆర్టీటి సంస్థ అనంతపురం జిల్లా కరూరు జిల్లాలోకి వచ్చి పేదలకు ఎంతో సాయం చేసినటువంటి ఆర్టీటి ఎస్సీఆర్ఏ ఎఫ్సీఆర్ఏ బిల్లును అమలు చేయకుండా రెన్యువల్ చేయకుండా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈరోజు గాంధీ జయంతిని పురస్కరించుకోవడం లేదు గాంధీ జయంతిని చేసుకోవడం లేదు గాంధీ గారికి తెలియజేయని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాం తెలియజేస్తున్నాము నువ్వు గుర్తు దళితులమని మమ్మల్ని దుర్చుకు చూస్తున్నావు మాకు చాలా బాధకరంగా ఉంది జరగబోయే దినాలలో మేము దళితులం అనేది మీకు చెప్పే కార్యక్రమం తొందరలో చేస్తాము అయా అమిత్ షా సార్ గారు నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో దళితుల ఓట్లతో నువ్వు ఒక హోంమంత్రి అయిన నువ్వు ఈరోజు మాకు ఆర్టీటీ సమస్యకుండా వచ్చే పంచు నిలిపియడం చాలా బాధగా భావిస్తున్నాము అనంతపురం జిల్లాలోనే కాదు తెలంగాణలో కూడా ఈ ఆర్టీటీ సేవలు కొనసాగిస్తున్నాయి నన్ను కినుక పంద చేస్తే దళితుల మధ్య మేము జరగబోయే దినేలలో మిమ్మల్ని గద్దె దింపుతామని మీకు తెలియజేసుకుంటున్నాం ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మేము ఈరోజు గాంధీ జయంతి జరుపుకోవడం లేదు ఎందుకంటే అనంతపురం జిల్లాలో పేదల పెన్నిది పేదలకి ఎన్నో సేవలు చేసిన ఆర్టీటీకి ఎఫ్సిఆర్ఏను కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేసిన సందర్భంగా గాంధీ జయంతిని మేము జరుపుకోవడం లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ఎఫ్సిఆర్ఏను వెంటనే అమలు చేయాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాము ఈరోజు దసరా పండుగ మేము జరుపుకో జరుపుకోకోకుండా ఎందుకున్నామంటే మాకు ఆర్టీడీకి ఎఫ్సిఆర్ఏ వస్తే మాకు పది దసరా పండుగలతో సమాన సమానము కాబట్టి దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకి ఆర్టీటీకి సంబంధించినటువంటి ఎఫ్సిఆర్ఏను వెంటనే మాకి అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజే డిమాండ్ చేస్తున్నాము అమలు చేసి పేద ప్రజలకు సేవ చేసేందుకు ఆర్డీటీకి అవకాశం కల్పించాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు యొక్క ఎఫ్సీఆర్ఏ రెండు వల్ చేయకుండా నిలుపుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా గాంధీ జయంతిని పురస్కరించుకొని అలాగే దసరా పండుగ ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈ రెండింటికి దూరంగా అనంతపురం జిల్లాలోని దళిత పేద ప్రజలు ఈ రెండింటికి వ్యతిరేకంగా ఆర్డీటీ ఎఫ్ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఈ రకంగా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు మొన్ననే అనంతపురం జిల్లా కేంద్రంలో అనంతపురం జిల్లా యొక్క దళితుల ఆవేదనను మీరు గమనించే ఉంటారు రాజకీయ నాయకులందరూ దీనిపై మీ వద్దకు వచ్చి విన్న వినతులు విన్నపాలు చేసినా కూడా కొంచెం కూడా చలనం లేకుండా ప్రవర్తించడం ఏమాత్రం సమంజసం కాదు ఇది రాజకీయ రంగు ముందే దీని యొక్క ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని జిల్లా వ్యాప్తంగా దళిత పేద ప్రజల తరఫున గుత్తి ప్రాంతంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం జై భీమ్ జై భారత్